పథకాన్ని వెంటనే, చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని వెంటనే, పోలవరం ప్రాజెక్టును వెంటనే, భూమి నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే, రైతుల ఐక్యత, పార్టీలు వేరైనా. ఈ రాష్ట్రంలో ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో నత్తనడక నడుస్తున్నాయి. పోలవరం కావచ్చు, చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని వెంటనే చేపట్టాలి. ఎందుకంటే సకాలంలో పూర్తి అయినందున రైతుల అంగము నష్టపోతూ ఉన్నారు, పంట దిగుబడి రావడం లేదు. కాబట్టి దీనికి మొదటి ప్రయారిటీ ఇచ్చి ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాలి. అట్లాగే భూమి కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. అంతేకాకుండా ఏలూరు జిల్లాలో ఆయిల్ ఫామ్ రైతులు, కొబ్బరి రైతులు ఎక్కువ ఉన్నారు. ఆయిల్ ఫామ్కి సంబంధించిన ఆ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది దాన్ని ప్రైవేట్ పరం చేయాలని ఆలోచిస్తున్నారు. దాన్ని భారతీయ కిసాన్ సంఘ్ తీవ్ర వ్యతిరేకిస్తుంది. ఆయిల్ ఫ్యాక్టరీని నూ అత్యంత ఆధునీకరించి మళ్ళీ ఈ ఫ్యాక్టరీని సహకార రంగంలో కొనసాగించాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా సహకార వ్యవస్థ అనేది రైతాంగ శ్రేయస్సుకి ఏర్పడింది. మరి సహకార ఫ్యాక్సీలకు కానీ ఎన్నికలు పెట్టకుండా నామినేట్ చేసే విధానాన్ని కూడా భారతీయ కిసాన్ సంఘ్ వ్యతిరేకిస్తుంది.
మేము ఇవాళ ఈ రైతాంగ సమస్యల మీద ధర్నా చేసి ఆ మెమరాండం కలెక్టర్ గారికి త్రూ the CM గారికి కూడా ఇద్దామని చెప్పాం. ఇప్పుడు చెప్పిన మా జాతీయ అధ్యక్షుల వారు చెప్పిన సమస్యలకి ఇంకో సమస్య ఏంటంటే, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఏకైక factory oil palm factory oil ఫెడ్లో ఉందండి. అది సక్సెస్ఫుల్గా నడుతున్నప్పటికీ దాన్ని గవర్నమెంట్ అమ్మాలనేటువంటి ప్రపోజల్ ఒకటి పెట్టింది. ఆ ప్రపోజల్ విరమించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే దాని ప్లేస్లో కొత్త టెక్నాలజీలతో కొత్త ఫ్యాక్టరీ ఒకటి నిర్మించాలని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ మేము డిమాండ్ చేస్తున్నామండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రైతులు చూస్తే ఏంటంటే, తెలంగాణలో ఉన్నటువంటి ఫ్యాక్టరీల యొక్క రికవరీ మీద ఆధారపడి మనం రేట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే మన ఫ్యాక్టరీని కనుక మనం దాన్ని మోడలైజేషన్ చేసి చేసుకుంటే మన మనకే ఇది అవుతుంది. ఈ విషయంలో చాలా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు కూడా ఎమ్మటే సత్వరంగా చేస్తారని చెప్పి మన సీఎం గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం హైకోర్టు కలెక్టర్ గారి ద్వారా మెమరాండం పంపిస్తానికి ప్రయత్నం చేస్తున్నామండి.